పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త పన్నెండవ అధ్యాయము యాభైవ వచనములో ప్రభు పలుకుతున్నటువంటి మాట, దేవుని యొక్క వాక్యాన్ని విని ఆలకించి పాటించువారు నా సహోదరుడు, నా సోదరి, నా తల్లి అనే ప్రభువు పలుకుతూ ఉన్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి దేవుని యొక్క వాక్యములో మనం వింటూ ఉన్నటువంటి చక్కనైనటువంటి మాట, యేసు ప్రభువు వద్దకు తల్లి మరియా వారి యొక్క సహోదరులు వచ్చినప్పుడు అందరూ ఇదిగో మీ తల్లి సహోదరులు బయట ఉన్నారు, మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు అన్నప్పుడు అప్పుడు ప్రభు అంటున్నటువంటి మాట ఇది. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి విని ఆలకించి వారి జీవితములో పాటిస్తారో వారే నా సహోదరుడు, నా సోదరి, నా తల్లి అని అంటున్నారంటే ప్రభుని యొక్క మాటలకు ఒక చక్కని అర్థం ఈరోజు మనము అర్థము చేసుకోవలసి ఉన్నది. ప్రభు అంటున్నటువంటి మాట, నా తల్లి నన్ను కన్నందుకు మాత్రమే కాదు గొప్పది, దేవుని దృష్టిలో ఆమె ఎందుకు గొప్పదో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని విన్నది కాబట్టి, అది నెరవేరుతుంది అని నమ్మినది కాబట్టి, దేవుని యొక్క చిత్తానుసారము జీవించినది కాబట్టి మరియ తల్లి ధన్యురాలైనది అంటూ ఉన్నారండి వాక్యములో. ఎందుచేత ఆమె దేవుని చేత దీవించబడింది? ఎందుకు దేవుని దృష్టిలో అంత గొప్ప స్త్రీమూర్తి అయినది? ఎందుకు ఆ తల్లి గొప్ప తల్లి? ఎందుకు ఆమె నా తల్లి అయినది అంటే నన్ను కన్నందుకు మాత్రమే కాదు, దేవుని మాటను విన్నది, నమ్మినది, ఆ మాట ప్రకారం జీవించినది కనుక అంత గొప్ప తల్లి అయినది అని ప్రభు ఈరోజు వాక్యములో అంటూ ఉన్నారు. అంతేకాదు, ఒకనాడు ఒక స్త్రీ యేసు ప్రభు బోధనలు విన్న తరువాత ప్రభుని వద్దకు వచ్చి లూకా శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ఒక మాట అంటూ ఉంది. అయ్యా, నిన్ను మోసినటువంటి ఆ గర్భము, నీకు పాలిచ్చినటువంటి ఆ స్తనములు ఎంత ధన్యమైనవయ్యా అంటూ ఉంది. ఎంత ధన్యమైనవయ్యా అంటూ ఉంటే అందుకు ప్రభు అంటున్నటువంటి మాట లూకా శుభవార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో ఆ తల్లితో అంటున్నారు, అమ్మా, నన్ను మోసినందుకు మాత్రమే కాదు, నాకు పాలిచ్చినందుకు కాదు, నన్ను పెంచినందుకు కాదు ఆమె ధన్యురాలైంది. దేవుని మాట ఆమె యందు నెరవేరునని నమ్మి దేవుని మాట ప్రకారం ఆమె జీవించినది కాబట్టి ఆమె ధన్యురాలని చెబుతూ లూకా పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రభు అంటున్నటువంటి మాట, దేవుని మాట ప్రకారము జీవించి దేవుని మాట యందు విశ్వాసముంచి జీవించిన వారు మరింత ధన్యులు అంటూ ప్రభు అంటూ ఉన్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు మరియ తల్లి ఇంత గొప్ప స్త్రీమూర్తిగా యావత్ ప్రపంచములో క్రైస్తవుల చేత, ముఖ్యముగా కథోలిక క్రైస్తవుల చేత ఇంత గొప్పగా కొనియాడబడటానికి కారణం, అంత గౌరవాన్ని పొందుకోవడానికి కారణం కేవలం యేసు ప్రభువుకు జన్మనిచ్చినందుకు, పాలిచ్చినందుకు, పెంచినందుకు మాత్రమే కాదు, దేవుని మాటను నమ్మింది, విశ్వసించింది, ఆ మాట ప్రకారము జీవించిందండి. ఇంకా వాక్యములో ముందుకు వెళ్ళి చూస్తే లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం నలభై ఐదో వచనములో ఎలిజబెతమ్మ గారు ఒక మాట అంటూ ఉంటారు. మరియమ్మ గారు దేవదూతను కలిసిన తరువాత, దేవదూత సందేశాన్ని పొందుకున్న తరువాత గర్భముతో ఉన్నటువంటి ఎలిజబెతమ్మను సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఎలిజబెతమ్మ మరియమ్మ తన తల్లిని రావడము చూచి ఒక మాట అంటూ ఉంది, ఆహా, ప్రభుని తల్లి నా వద్దకు రావడము నాకెంత భాగ్యము అని చెబుతూ లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం నలభై ఐదవ వచనములు అంటున్నారు, ప్రభుని మాటలు నీ యందు నెరవేరునని నమ్మినటువంటి, విశ్వసించినటువంటి నీవు ఎంతటి ధన్యురాలవు అంటూ ఉన్నాయి. ఈ మాటలన్నీ కూడా చూస్తూ ఉంటే మనకు అర్థమవుతున్నది ఒక మాట అండి. ఏం మాట? మరియమ్మ గారు ధన్యురాలు. ఎందుకంటే యేసు ప్రభుని గర్భమందు మోసినందుకు, స్తనములతో పాలిచ్చినందుకు, ఆ ప్రభుని పెంచినందుకు మాత్రమే కాదు, కానీ ముందుగా గబ్రియేలు దేవదూత దేవుని మాటను తీసుకుని వచ్చి మరియ తల్లికి చెప్పినప్పుడు ఆ మాట నిజమయ్యా అని నమ్మి విశ్వసించి దేవుని చిత్తము నా జీవితములో జరగాలి అని అన్నది చూడండి. అందుకు ధన్యురాలు, అందుకు గొప్ప స్త్రీమూర్తి. అందుకని ఆ తల్లిని మనము గౌరవించాలి. ఎందుకంటే గబ్రియేలు దేవదూత మరియ తల్లి వద్దకు వచ్చి, అమ్మా నీవు ధన్యురాలవు, నీవు ఒక కుమారుని కనబోతున్నావు అన్నప్పుడు మరియ తల్లి ఆశ్చర్యపడింది. నాకు ఇంకా వివాహమే కాలేదు, పురుషుని తాకలేదు, ఎలా నేను గర్భము ధరించి పుత్రునికి కుమారునికి జన్మనిస్తాను అన్నప్పుడు గబ్రియేలు దేవదూత ఒక మాట, దేవునికి సాధ్యము కానిదేమీ లేదు, ఆయనకు అసాధ్యమైనదేదీ లేదయ్యా అన్నప్పుడు లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనములో ఆ తల్లి పలుకుతున్నటువంటి మాట, దేవుని చిత్త ప్రకారం అగునుగాక, నీ మాట చొప్పున నా జీవితములో జరుగునుగాక అని చెప్పి నమ్మింది, విశ్వసించింది. గబ్రియేలు దేవదూత వచ్చి చెప్పినప్పుడు దేవుని మాటగా స్వీకరించి, అవును దేవుని మాట అగునుగాక, దేవుని చిత్తమే నా జీవితములో జరుగునుగాక అని చెబుతూ మరియ తల్లి దేవుని చిత్తాన్ని అంగీకరించింది, స్వీకరించింది, విశ్వసించింది. ఆ చిత్త ప్రకారమే జీవితాంతము కూడా రక్షణ కార్యములో భాగస్థురాలై యేసయ్యతో పాటు నడిచింది. ఆ స్త్రీమూర్తి నేటికి మనందరికీ కూడా ఆదర్శవంతురాలు, విశ్వాసానికి మాతృకగా నిలుస్తున్నటువంటి మరియ తల్లిని ఈ రోజున మనము ధ్యానము చేసుకోవడమే కాక, యేసు ప్రభు ప్రభుని నమ్ముకున్న వారందరికీ, మీకు నాకు, ప్రతి సహోదరుడు ప్రతి సోదరికి కూడా ఒక మాట అంటున్నాడు. Brothers and sisters, you are my brothers and sisters if you believe the word of God and live the word of God. అవునండి, ప్రభువు ఈరోజు మనతో మాట్లాడుతూ అంటున్నటువంటి మాట, ప్రభుని నమ్ముకున్నటువంటి మనము దేవుని చిత్తాన్ని మన జీవితములో అంగీకరిస్తూ ఆయన చిత్త ప్రకారము మన జీవితములో నెరవేరాలని దేవుని యొక్క వాక్యాన్ని విని, ఆలకించి, విశ్వసించి ఆ మాట ప్రకారము జీవిస్తే మనము ధన్యులమట, ప్రభుని సహోదరులమవుతామట. మీరే నా సహోదరుడు, మీరే నా సహోదరి, మీరే నా తల్లి, మీరే నా తండ్రి. మీరు గనక దేవుని మాటను నమ్మి విశ్వసించి మీ జీవితములో మంచి క్రైస్తవులుగా, మంచి క్రైస్తవ జీవితము జీవిస్తూ, if you live a true Christian life, you are my brother, you are my sister, says the Lord. ఇది దేవుని వాక్యం అండి. ఈరోజు మాట మనతో ప్రభు అంటున్నటువంటి మాట, మనందరము కూడా ఆయన సహోదరులము, సహోదరులమట. ఎప్పుడు మనము దేవుని వాక్యాన్ని మన జీవితంలో విని, నమ్మి, విశ్వసించి ఆ మాట ప్రకారము దేవుని చిత్తానుసారము జీవించినప్పుడు. కాబట్టి ఈ మాటను వింటున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా మరియ తల్లి వలె మనము కూడా దేవుని చిత్తం మన జీవితంలో నెరవేరాలని, దేవుని చిత్త ప్రకారమే మన జీవితంలో జరగాలని ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడల్లా నమ్ముదాం, విశ్వసిద్దాం. ఆ మాట ప్రకారం మంచి క్రైస్తవ జీవితము జీవిస్తూ యేసయ్య నిజమైన అనుచరులుగా దేవునికి మరింత దగ్గరగా జీవిద్దాం. మరి యేసు ప్రభుని యొక్క వాక్యాన్ని విన్నటువంటి మనం దేవుని చిత్తం మన జీవితంలో జరగాలని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. నాతో ఏకీభవిస్తూ అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థించండి. పరిశుద్ధుడు, ప్రేమామయుడైనటువంటి యేసు ప్రభువా, నిన్నే నమ్ముకున్నటువంటి బిడ్డలము నీ యందు విశ్వాసముతో ఈ రోజున ప్రార్థన చేస్తూ ఉండగా, అయ్యా నీ మాటలు విన్నా, నీ మాట ప్రకారం మేము కూడా దేవుని చిత్తం మా జీవితంలో జరగాలని, దేవుని చిత్తానుసారమే మేము జీవించాలని, దేవుని యొక్క వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా ఆ వాక్యాన్ని నమ్మి విశ్వసించి ఆ వాక్య ప్రకారం మేము జీవించడానికి కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాన్ని, కృపను దయచేయండి. యేసయ్య, నిన్ను నమ్ముకొని వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా ఈ రోజున నీవు ముట్టండి, తాకండి, ఆశీర్వదించండి. మా కోసం, మా కుటుంబాల కోసం, మా బిడ్డల కోసం ప్రార్థన చేయమని అనేక మంది నన్ను అడుగుతూ ఉన్నారు. వారందరినీ నీ సన్నిధికి తీసుకొచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా ఆ బిడ్డలందరినీ ముట్టి తాకి చదువుకున్న చిన్న బిడ్డలకు మంచి తెలివితేటలు, జ్ఞానాన్ని దయచేయండి. అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలకు స్వస్థతను దయచేయండి. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ వాక్య ప్రకారం మంచిగా జీవించినట్లుగా, మంచి క్రైస్తవ జీవితం జీవించినట్లుగా, దేవుని చిత్తమే నా జీవితంలో నెరవేరాలని మరియ తల్లి వలె మేము కూడా దేవుని చిత్తానికి అనుగుణముగా ఇదిగో నీ చిత్తము నా జీవితములో నెరవేరాలంటూ అంటున్నటువంటి మరియ తల్లి మాట ప్రకారం మేము కూడా మా జీవితంలో దేవుని చిత్తాన్ని అనుసరించి ఆ దేవుని చిత్త ప్రకారం మంచి వాక్యమును నెరవేర్చుచున్నటువంటి వారిగా వాక్య ప్రకారం మంచి జీవితము జీవించడానికి కావలసిన కృపానుగ్రహాలు దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.